ఆంజనేయుడు మహాపరాక్రమవంతుడు, అపజయమే ఎరుగనివాడు. శత్రువులను సంహరించడంలోనూ భక్తులకు అభయమివ్వడంలోనూ ఆయన ఎంతమాత్రం వెనుకాడడు. ఆయన పేరు వింటేనే భూతప్రేత పిశాచాలు కంటికి కనిపించనంత దూరం పారిపోతాయి. అంతటి శక్తిమంతుడైన ఆంజనేయుడు అనేక ప్రదేశాలలో ఆవిర్భవించి భక్తజనులను అనుగ్రహిస్తున్నాడు. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన ప్రముఖ ఆంజనేయస్వామి దేవాలయాలు ఉన్నాయి. ఆ ఆలయాల విశేషాలను తెలుసుకుందాం. సికింద్రాబాద్ శ్రీ తాడుబందు వీరాంజనేయ ఆలయం. త్రేతాయుగంలోనే ఇక్కడ స్వామి స్వయంభూగా ఆవిర్భవించినట్టు స్థలపురాణం చెబుతోంది. జాబాలి మహర్షి తపస్సుకు మెచ్చిన ఆంజనేయుడు ఇక్కడ స్వయంభూగా ఆవిర్భవించినట్టు చెబుతారు. మొఘలులు, రాజపుత్రులు, కుతుబ్షాహీలు ఈ దేవాలయం కోసం కొన్ని అభివృద్ధి పనులు చేసినట్టు చెబుతుంటారు. పంతొమ్మిదవ శతాబ్దం తొలినాళ్లలో ఓ భక్తుడికి ఆంజనేయుడు కలలో కనిపించి తన జాడను తెలియజేశాడు. అప్పుడా భక్తుడు ఈ ప్రాంతవాసుల సహాయ సహకారాలతో నూతన ఆలయంలో స్వామికి పునఃప్రతిష్ఠ జరిపాడు. ఆనాటి నుంచి స్వామికి నిత్యపూజలు జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడి స్వామిని పూజించడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు తొలగిపోతాయని నమ్ముతారు. భాగ్యనగరంలో ఏటా నిర్వహించే హనుమాన్ జయంతి వేడుకల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. స్వామివారి సేవలతో మొదలయ్యే ఈ వేడుకలు తాడ్బండ్ వరకు నిర్వహించే శోభాయాత్రతో ఘనంగా ముగుస్తాయి. ఏటా చైత్ర పౌర్ణమి రోజు చిన్న హనుమాన్ జయంతి, వైశాఖ బహుళ దశమి నాడు పెద్ద హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహిస్తారు. లక్షలాది దీక్షాపరులు, భక్తులు స్వామివారిని దర్శించుకుని తరిస్తారు. ముఖ్యంగా పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా మూడు రోజుల పాటు హోమం, యాగాదులు నిర్వహిస్తారు.
Karman Ghat Anjaneya Swamy దేవాలయం హైదరాబాద్లో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటి కర్మన్ ఘాట్ ఆలయం. పూర్వం పదకొండు వందల తొంభై ఎనిమిదిలో ఈ ఆలయాన్ని గోల్కొండను పాలించే రెండవ ప్రతాపరుద్రుడు కట్టించినట్లు ఆలయ చరిత్ర చెబుతున్నది. అతి పురాతన కట్టడంగా ఉన్న ఈ ఆలయ నిర్మాణం చూడగానే భక్తులలో భక్తిభావం పెరిగిపోతుంది. సంతోష్ నగర్ సమీపంలోని కర్మన్ ఘాట్ వద్ద నాగార్జునసాగర్ బాహ్యవలయ రహదారికి సమీపంలో ఉంటుంది. ప్రధాన దైవం ధ్యాన ఆంజనేయుడుగా ఉండే హనుమంతుడు. ఆలయ సముదాయంలో రాముడు, శివుడు, సరస్వతి, దుర్గా, సంతోషిమాత, వేణుగోపాలుడు, జగన్నాథుడు కొలువై ఉన్నారు. కాకతీయరాజు ప్రతాపరుద్రుడు ఈ ప్రాంతంలో వేటకు వచ్చి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ సమయంలో అతనికి శ్రీరామ అనే శబ్దం వినిపించగా అది ఎక్కడ్నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి వెతుకుతుండగా పద్మాసనం వేసుకుని ధ్యానముద్రలో దివ్యతేజో ప్రభతో వెలుగొందుతున్న స్వామివారి విగ్రహాన్ని చూశాడు. అదే రోజు రాత్రి స్వామివారు ప్రతాపరుద్రుడికి కలలో కనిపించి దేవాలయం నిర్మించమని ఆదేశించడంతో వారి ఆదేశాల మేరకు దీన్ని నిర్మించినట్లు ఆలయ స్థల పురాణం చెబుతోంది. మొఘల్ సామ్రాజ్యాన్ని నలువైపులా విస్తరించేందుకు ఔరంగజేబ్ తన సైన్యాన్ని పంపాడు. ఈ సైన్యం ఆలయ ప్రహరీ గోడ దగ్గరకు అడుక్కూడా పెట్టలేకపోయింది. ఔరంగజేబుకు ఈ విషయం తెలియడంతో దేవాలయాన్ని పడగొట్టేందుకు ఒక కాకితో కలిసి వెళ్ళాడు. గుమ్మం దగ్గర ఉరుములా ఒక గర్జన వినపడింది. అతను భయంతో వణికిపోతుండగా కాకి ఔరంగజేబు చేతుల నుంచి జారిపోయింది. స్వర్గంలో మందిర్ తోడ్నాహేతో కరో మాన్ ఘాట్ అంటే మీరు ఆలయాన్ని విధ్వంసం చెయ్యాలనుకుంటే మీ హృదయాన్ని కఠినం చేసుకోండి అని వినబడింది. అందుకే ఈ ప్రదేశానికి కర్మాన్ ఘాట్ అనే పేరు వచ్చింది. హనుమాన్ జయంతి రోజు దేవుడికి ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాన్ని సందర్శిస్తారు. ప్రతిరోజు పరిమిత సంఖ్యలో భక్తులకు అన్నదానం నిర్వహిస్తారు.
Hyderabad Monda market వద్ద శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయముంది. హనుమ అహిరావణుని బారి నుంచి రామలక్ష్మణులను కాపాడటానికి వారిద్దరి చుట్టూ వాలంతో కోట కట్టిన గాథకు ప్రతిరూపమే ఈ పంచముఖ ఆంజనేయస్వామి. హయగ్రీవ, నారసింహ, గరుడ, వరాహ, వానర రూపాలతో స్వామి దర్శనమిస్తాడు. ఇక్కడ హనుమజ్జయంతి రోజున భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. హైదరాబాద్ వెస్ట్ వెంకటాపురం అల్వాల్లో శ్రీ ప్రసన్న ఆంజనేయ దేవాలయం ఉంది. దీని దగ్గర రైలు మార్గం రాకముందు ఇదంతా అరణ్య ప్రాంతం. వాగునీటిలో బయల్పడిన విగ్రహమే ఇక్కడి ప్రసన్నాంజనేయస్వామి. అక్కడే అలాగే ఉంచి పూజలు చేసేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ముఖమండపం కట్టారు. స్వామి దక్షిణాభిముఖుడు. గుడి ముందు రావి చెట్టు, లోపల వినాయకుడు ఉన్నారు. స్వామి సింధూరవర్ణ శోభితం, సకలహార భూషితుడుగా కనిపిస్తాడు. శివాలయంలో శివలింగం, బాలాత్రిపుర సుందరి ఉన్నారు. శ్రావణమాసం మూడవ శుక్రవారం లక్ష పుష్పాలతో అమ్మవారి విశేష పూజ కడు రమణీయం. ఇక్కడ నవగ్రహ మండపమూ ఉంది. తెలంగాణలో పేరెన్నికగన్న పుణ్యక్షేత్రాలలో కొండగట్టు ఒకటి. తెలంగాణలోని జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయస్వామి క్షేత్రం ప్రసిద్ధి పొందింది. కొండలు, లోయలు, సెలయేరుల మధ్యన ఉన్న కొండగట్టు ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తుంటుంది. జగిత్యాల నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది కొండగట్టు అంజన్న గుడి. కరీంనగర్ నుంచి నలభై కిలోమీటర్ల ప్రయాణం. హైదరాబాద్ నుంచి అయితే దాదాపు రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరం. కొండగట్టు మీద ఉన్న ఆంజనేయుని ఆలయం నిర్మాణం నాలుగు వందల ఏళ్ల క్రితం జరిగిందని దేవాలయ చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇక్కడ ఆంజనేయుడు స్వయంభూగా వెలిశాడని, నాలుగు వందలేళ్ల క్రితం కొడిమ్యాల పరిగణాల్లో సింగం సంజీవుడు అనే యాదవుడికి ఆంజనేయస్వామి కనిపించినట్లు కథనం. సంజీవుడు ఆవులు మేపుతుండగా ఈ కొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఒక ఆవు మందలో నుంచి తప్పిపోయింది. ఆ ఆవును వెదుకుతూ అలసిన సంజీవుడు ఒక చింత చెట్టు కింద సేద తీరుతూ నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు హనుమంతుడు కలలో కనబడి తాను కోరంద పొదలో ఉన్నాను, తనకు ఎండా వాన ముళ్ల నుంచి రక్షణ కల్పించమని, నీ ఆవు జాడ అదిగో అని చెప్పి అదృశ్యమయ్యాడు.
పూర్వం రామరావణ యుద్ధం జరుగు కాలమున లక్ష్మణుడు మూర్ఛనొందగా సంజీవనిని తెచ్చేందుకు హనుమ బయలుదేరుతాడు. అతడు సంజీవని తెచ్చినప్పుడు ముత్యంపేట అనే మార్గంలో కొంత భాగం విరిగిపడింది. ఆ భాగాన్నే కొండగట్టుగా పిలుస్తున్నారు. నారసింహస్వామి ముఖం, ఆంజనేయస్వామి ముఖం రెండు ముఖాలతో హనుమంతుడు ఉండడం ఈ క్షేత్రం ప్రత్యేకత. ఇలా ద్విముఖాలతో స్వామివారు ఎక్కడా వెలిసినట్టు లేదు. నరసింహస్వామి అంటే సాక్షాత్తు విష్ణుస్వరూపం కనుక కొండగట్టు ఆంజనేయస్వామివారు స్వయంగా నారసింహవక్త్రం, శంఖం, చక్రం, వక్షస్థలంలో రాముడు, సీతలతో కలిగిన స్వరూపం కలిగి ఉన్నాడు. ఈ గుడిని మూడు వందల సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి సంజీవుడు నిర్మించాడు. కరీంనగర్ జిల్లా ఎల్లారెడ్డిపేట్ మండలంలో సముద్రాల లింగాపూర్లో ఉన్న శ్రీ జోడి ఆంజనేయ దేవాలయం విశేషమైనది. ఇక్కడ స్వామి శ్రీ భక్తాంజనేయ, శ్రీ వీరాంజనేయ అనే రెండు రూపాలతో గర్భగుడిలోనే దర్శనమిస్తాడు కనుక ఆ పేరొచ్చింది. ఈ ఆలయ నిర్మాణం జరిగి దాదాపు అరవై ఏళ్లయింది. ఒక బెల్లం వ్యాపారి గౌరీశెట్టి రాజేశం ఇక్కడికి వచ్చి రాత్రి అయినందున ఒక చెట్టు కింద పడుకోగా కలలో హనుమ కనిపించి దగ్గరలోనే తన విగ్రహాలున్నాయని వెదికి గుడి కట్టించమని కోరగా వెదికితే రెండు విగ్రహాలు దొరకగా చిన్న గుడి కట్టి ప్రతిష్ఠించాడు. తరువాతి కాలంలో అతని కొడుకు గ్రామస్తులు, భక్తులు దేవాదాయ శాఖతో కలిసి రాజగోపురం నిర్మించి శోభ చేకూర్చారు. బయట రాజగోపురం వద్ద ఇరవై అడుగుల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహం ఉంది. శ్రీ రుద్రలింగేశ్వర, జ్ఞాన సరస్వతి, తులసి అమ్మవార్లకు ఉపాలయాలు కట్టారు. ఇక్కడ పూజాదికాలు వైభవోపేతంగా జరుగుతాయి. నిజామాబాద్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సారంగాపూర్ గ్రామంలో వెలసిన మహిమాన్వితమైన శక్తివంతమైన ఆంజనేయస్వామి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు కట్టించారని స్థలపురాణం. విశాలమైన ఆవరణలో ఎంతో ఆహ్లాదకరంగా రమణీయంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలోనే దేవాలయ పరిసరాల్లో ఉద్యానవనాలు మొదలైన నిర్మాణాలు మొదలుపెట్టారు. ఈ ఆలయ నిర్మాణం, ఆలయంలో ఉన్న ఉపాలయాలు కూడా చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. స్వామివారు చాలా మహిమాన్వితులు. కోరిన కోరికలు నెరవేర్చే కొంగు బంగారం. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించవలసిన క్షేత్రమిది. నల్గొండ జిల్లాలోని నల్లబండగూడెం గ్రామంలో ఉన్న నల్లబండపైన లింగమంతుల ఆలయం ఉంది. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి లింగమంతుల స్వామివారి జాతర వైభవంగా జరుగును. అదే బండపైన పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో ఇరవై నాలుగు అడుగుల ఎత్తైన పంచముఖ ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు, హనుమజ్జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ స్వామిని దర్శిస్తే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల విశ్వాసం. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలని పండితులు చెబుతుంటారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం త్రేతాయుగంతో సంబంధమున్నది. మహిరావణుని హనుమంతుడు పాతాళంలో చంపి బయటకొచ్చి విశ్రమించిన చోటు అని స్థానిక కథనం. మహి ప్రాణాలు ఐదు తొమ్మిదలలో ఉన్నాయని, వాటిని ఒకేసారి చంపితేనే వాడు చస్తాడని తండ్రి వాయుదేవుడు చెప్పగా పంచముఖాలతో వాటిని ఒకేసారి భక్షించి మహిరావణుని హనుమంతుడు కూల్చాడని పురాణాలు చెబుతున్నాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా గోదావరిఖనిలో ఫర్టిలైజర్ సిటీలో శ్రీ అభయాంజనేయ దేవాలయం ఆ ప్రాంతానికి రక్ష అని భావిస్తారు. నలభై ఏళ్ల క్రితం భక్తులు నిర్మించిన ఆలయమిది. ఒకానొక రోజు గుడి తలుపులు పూజారి తెరవడంతోనే ఆ స్వామి పద్మాసనంలో ఉండి తపస్సు చేసుకున్నాడని, ఆ ప్రాంతాన్ని రక్షించేందుకు ఆ స్వామి అలా వచ్చాడని చెబుతుంటారు. ప్రతి ఏడాది హనుమజ్జయంతి ఉత్సవాలను ఈ ప్రాంత ప్రజలు ఘనంగా నిర్వహిస్తారు.
Yadadri Bhuvanagiri జిల్లా భోన్గిరి అని పిలువబడే భువనగిరిలో కొండపై విక్రమాదిత్యుని కాలం నాటి కోట ఉంది. కష్టపడి పైకి ఎక్కితే అందమే ఆనందం. అక్కడి శ్రీ హనుమాన్ దేవాలయం ప్రాచీనమైనది. అక్కడే చిన్న చిన్న కొలనులు, తమలపాకు తోటలు ఎంతో అందంగా కనబడతాయి. ఇక్కడ స్వామికి ఆకుపూజ నిర్వహిస్తే భక్తుల కోర్కెలు తీరుతాయని విశ్వాసం. వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి గ్రామ సమీపంలో వెలసిన చింతలకుంట ఆంజనేయస్వామి. ఈ పేరు ఏ విధంగా వచ్చిందంటే, గుడి చుట్టూ చింత చెట్లు, పక్కనే ఓ నీటికుంట కూడా ఉండేదని, అందుకే ఈ స్వామికి చింతలకుంట ఆంజనేయస్వామి అనే పేరు వచ్చిందని ఆలయ పూజారి చెబుతున్నారు. ఈ ప్రాంత ప్రజల మొక్కులను తీర్చే ఆరాధ్య దైవం, కోరిన కోర్కెలను కొంగుబంగారం చేసే దేవుడు ఈ ఆంజనేయస్వామి. ఈ స్వామికి కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంత భక్తులే కాకుండా ఇతర ప్రాంతాల భక్తులు వచ్చి పూజలు చేస్తున్నారు. వారంలో సోమ, శనివారాల్లో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులను తీర్చుకుంటున్నారని, అంతేకాకుండా సంక్రాంతి, ఉగాది, దసరా పండుగలకు భక్తులు ఇసుకేస్తే రాలనంతగా వస్తారని, భక్తుల సందడి రోజురోజుకు పెరుగుతూ వస్తుందని స్థానికులు చెబుతున్నారు. ఈ ప్రాంత భక్తులే కాకుండా ఇతర జిల్లాల, రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారని, మొదటిసారి వచ్చే భక్తులు స్వామి వద్దకు వచ్చి తమ కోర్కెలను కోరుకుని వెళ్ళాక తమకు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే బంధుమిత్రులతో వచ్చి స్వామివారికి నైవేద్యం సమర్పించిన తరువాత భక్తులు భోజనాలు చేసుకుని తిరిగి తమ ప్రాంతాలకు వెళతారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో శ్రీ జంబి ఆంజనేయ దేవాలయం ప్రసిద్ధమైనది. సిద్ధులగుట్ట అనే చిన్న కొండపై ఈ ఆలయముంది. ఒకప్పుడు కొందరు సిద్ధులు ఇక్కడ తపస్సు చేయడం వలన ఆ పేరొచ్చింది. గర్భాలయంలో సింధూరపూతతో స్వామి దర్శనమిస్తాడు. ఇక్కడ శివ విఘ్నేశ్వర విగ్రహాలు ఉన్నాయి. దర్శనమాత్రంతో సకల కోరికలు తీర్చి భయాలు నివారించే మహిమాన్వితుడు స్వామి. సినీ రాజకీయ ప్రముఖులందరూ జంబి హనుమాన్ను దర్శిస్తారు.
మహబూబ్నగర్ జిల్లా చిన్నరాజమూరు గ్రామంలో నాలుగు వందల ఏళ్ల నాటి పురాతన శ్రీ ఆంజనేయస్వామి దేవాలయం ఉంది. దీన్ని చిన్నరాజమూరు ఆలయం అంటారు. ఇక్కడి స్వామి విగ్రహాన్ని వ్యాసమహర్షి ప్రతిష్ఠించాడని ప్రతీతి. తుంగభద్రా నదీ తీరాన వడ్డేపల్లి మండలం రాజోలికి దగ్గరగా ఉంటుంది. కాలక్రమాన విగ్రహం మట్టిలో కలిసిపోయింది. ఒకరోజు ఒక రైతు నాగలి దున్నుతుంటే విగ్రహం బయటపడింది. ఆ రాత్రి స్వామి అతనికి కలలో కనిపించి విగ్రహాన్ని బండిమీద ఉత్తర దిశ వైపుకు తీసుకెళ్లమని చెప్పాడు. ఇక్కడికి బండి రాగానే చక్రం ఇరుసు విరిగి బండి కదల్లేదు. అప్పుడు అక్కడే ప్రతిష్ఠించారు. మార్గశిర మాసంలో స్వామికి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. మండల కేంద్రం దేవరకద్ర నుంచి పది కిలోమీటర్లు, నారాయణపేట నుంచి చేరుకోవచ్చు.